పూజ గదిలా నింపుకుంటావు.
అదే.
పూజ గదిలో మొత్తము ఎన్ని దేవతా స్వరూపాలు ఉంటాయంటే ప్రపంచం ఈడ ఒక దేవుడికి ఈడ లింగం ఉంది బొట్టు పెట్టిన, ఇంకో దేవుడికి లింగం, ఇంకో పక్కన దేవుడికి బొట్టు పెట్టాలి, ఇట్లా ఆరాటాలు. అరే రెండే పూలు ఉన్నాయి, ఇంత ఇన్ని ఫొటోస్ ఉన్నాయి, రెండే పూలు ఉన్నాయి నా దగ్గర, అదే ప్రతి ఫోటోకి పువ్వు పెట్టకపోతున్నాయి, ఇంకా నీ మనసు ఏడుందాడా?
అదే.
అందుకనే పది దారులు వెళ్ళొద్దు, పట్టుకుంటే ఒక్కటే గట్టిగా పట్టుకో, పది దారులలో పోతే గమ్యానికి పోవు. అసలైన మార్గము ఒక్కటికి నీకు ఖచ్చితంగా తెలుసు, ఒక మార్గంలోకి వెళ్ళిపోతే నీకు తొందరగా సిద్ధి కలుగుతుంది. ఇక్కడ కూడా అంతే, అందరు చెప్పిరని చెప్పేసి అన్ని దేవతామూర్తులను తెచ్చుకొని పెట్టుకోవద్దు. నీకు ఏది చిన్నప్పటి నుంచి ఏది గట్టిగా పట్టుకున్నావో, ఏ దేవుడు ఇష్టమో, ఏ దేవుని గట్టిగా పూజిస్తున్నావో, ఉన్నాడనే విశ్వాసం ఉండాలి, భగవంతుడు ఉన్నాడనే నమ్మకం ఉండి గట్టిగా నువ్వు ఆయన నా ముందే ఉన్నాడు, ఆ భగవంతుడు నా ముందే, ఆ మాత నా ముందే ఉంది, నువ్వేది పండు పెట్టినా ఇట్లా ప్రేమతోటి ఆహా తింటుంది అనే భావనతోటి, ఆ ఇస్తున్నా అనే భావనతోటి ఆయన ఉన్నాడు ముందు, పరమాత్మ భగవంతుడు ఉన్నాడు నా ముందే అని ఎప్పుడు నీకు మనసుకు వస్తుందో అప్పుడు నీకు గురువు పంపిస్తాడు ఆయన. ఇంత భక్తి ఇంత భక్తితో చేస్తున్నావు అంటే నేను ఉన్నానే నమ్మకంతో నువ్వు చేస్తున్నావు కాబట్టి నన్ను నన్ను తెలుసుకోవాలంటే నువ్వు డైరెక్ట్ నీకు తెలుసుకోనికి రాదు కాబట్టి తెలిసినోడే నీకు చూపిస్తాడు. భగవంతుడిని ఎవరైతే గ్రహించిండ్రో, ఎవరైతే తెలుసుకుండ్రో వాని ద్వారానే నీకు భగవంతుని తెలుసుకునే శక్తి వస్తుంది. కాబట్టి ఉట్టిన గురువు దొరకరు అందరికీ. గురువు పక్వమైన భక్తి కంటే గట్టి భక్తి, భక్తి యోగం కావాలి. భక్తి భక్తుడు యోగి కావాలి, అంటే భక్తిలో యోగం కావాలి. అంటే ఇంకా పరమ భగవంతుడు ఉన్నాడు, సాక్షాత్ ఉన్నాడు, నేను నన్ను ఏ చేసినా చూస్తున్నాడు, నే నా ముందే ఉన్నాడు అని ఎప్పుడైతే నీకు భక్తి ముదురుతుందో అప్పుడు నీకు ఆటోమేటిక్గా గురువు వస్తాడు. గురువు వచ్చి ఆ భగవంతుడు ఇట్లుంటాడని చూపిస్తాడు.
అదే.
ఇప్పుడు ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇన్ని పూజలు చేసినావు కాబట్టి నువ్వు ఇంత ఆ పరమాత్మ దగ్గర ప్రతి మంత్ర మంత్రం అనుకుంటా ఆయనకు అర్పణ చేస్తున్నావు కాబట్టి, అమ్మా శ్రీదేవమ్మ నేను ఇళ్ళనే లేనమ్మా, ఈ ఆకారంలో ఈ ఆకారం చూస్తున్నావు కదా, నేను ఇట్లుండను, అసలైనది ఎట్లుంటుందో చూపి చూడు నువ్వు అని నీకు ఒక గురువుని ఇస్తాడు.
నిజమే. నిజమే. అదే.
గురువునిచ్చి ఆ జపం ద్వారా, ఆ ధ్యానం ద్వారా అసలైన ఆ లింగంలో ఉన్న ఆ శక్తి ఏంది, ఆ పరమాత్మ ఎట్లుంటాడు, ఆయనకి ఈ రూపమేనా, లింగం అంటే ఏంది, అవన్నీ తెలిపిస్తాడు. అప్పుడు నీకు బట్టబయలవుతుంది, ఆహా ఇట్లా నా దేవుడు ఇట్లుంటాడా అని తెలుస్తుంది. లేకపోతే ఇక అన్ని వాటి ఎవరేం చెప్పినా అన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని, అరే ఒకటే పువ్వు ఉండే అంత దేవుళ్ళకి పెట్టకపోతే, రెండు అగరబత్తీలు ఉండే అందరికి చూపించకపోతే, ఈ ఆరాటాలు ఎక్కువైతాయి. ఆరాటాలు తగ్గించాలి. పరమాత్మ పట్టుకోవాలి గట్టిగా. నువ్వు శివుడిని పట్టుకున్నావు, శివుని గట్టిగా పట్టుకో, ఒక్కనే పట్టుకో.
అదే.
ఏమంటారు, భగవద్ నిధనం శ్రేష్టం. నీ ధర్మం ఏంది, నువ్వు ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి భగవంతుని పట్టుకున్నావో ఆయన గట్టిగా పట్టుకుని నీ స్వధర్మం అది. వేరే వాళ్ళు వచ్చి ఇది పెట్టుకోమా మంచి జరుగుతుంది అన్నావు అనుకోండి, దృష్టి పోతుంది అక్కడికి. ఇది చేసింది ఏమవుతుంది? ఒక కథ చెప్తే చూడు మీకు. ఒక ఆయన ఒక భక్తుడు ఏం చేశాడంట, శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకుంటూ ధూపదీపాలు నైవేద్యాలు ఇచ్చుకుంటూ షోడశోపచార పూజలు చేస్తూనే ఉంటాడంట భక్తుడు. భక్తుడు చేస్తున్నప్పుడు గిట్లనే ఒక ఆయన వచ్చి, నీ కష్టాలు తీరినాయా, నువ్వు శివుడికి అభిషేకాలు అవన్నీ చేస్తున్నావు కదా, మరి నీ కష్టాలన్నీ తీరినాయా అంటే, ఏడ నా కష్టాలు ఏడ తీరినాయి, ఏం తీరలే, నాకు అప్పులు అట్లనే ఉన్నాయి, నా పిల్లల పెళ్ళిళ్ళు కావాలి, నాకు ఆస్తి లేదు, డబ్బులు వస్తలేవు, తినడానికి కష్టమవుతుంది, అన్ని కష్టాలు అట్లనే ఉన్నాయి నాకు, నా పిల్లల పెళ్ళిళ్ళు అయితలేవు, నేను ఆస్తులు పోగేస్తలేను, నా ఆరోగ్యం మంచిగా ఉంటలేదు అంటే, అరే ఇన్ని ఇన్ని పూజలు చేస్తున్నావు, నీకు అవన్నీ ఎందుకు అవుతున్నాయి, మరి నీకు రోగాలు రావద్దు కదా, నీకు ఆర్థికంగా ఇబ్బంది కావద్దు కదా, నువ్వు పూజలు చేస్తున్నావు కదా, మరి ఎందుకు అవుతున్నాయి, నీకు రోగాలు ఎందుకు వస్తున్నాయి, నీ పిల్లలకు పెళ్ళిళ్ళు ఎందుకు అయితే లేదు, నీ దగ్గర డబ్బు లేదు, ఎందుకు పూజలు చేస్తున్నావు కదా, మరి పూజలు చేస్తే ఇవన్నీ తగ్గాలి కదా, మరి ఎందుకు తగ్గుతలేవని ఒక ఆయన వచ్చేసి, ఏ ఈ దేవుడు నీకేం ఇస్తలేడు, నువ్వు ఇంకో దేవుడిని పెట్టుకో అని చెప్పేసి ఇంకో ఇంకో ప్రతిమ తెచ్చిస్తాడు. ప్రతిమ తెచ్చిస్తే, అవునా ఈ దేవుణ్ణి పూజిస్తే ఇంత మనకు అన్నీ వస్తాయా అంటే ఆర్థికంగా బలంగా అవుతాము, మనం మంచి శ్రీమన్ శ్రీమంతులమవుతాము, నాకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది, అన్ని డబ్బులు వస్తాయి, అన్ని ధనకనక వస్తు వాహనాలు కొనుక్కోవచ్చు, సుఖ సుఖపడవచ్చు అనుకొని, అవునా ఈ వ్రతం చేస్తే ఇది వస్తుంది, అయితే సరే ఇయ్యు మరి అనుకొని ఆ విగ్రహం ఆయన ఇచ్చిన విగ్రహం తెచ్చి పక్కన పెట్టి పూజ చేస్తుంటాడు. ఫస్ట్ పట్టుకున్న లింగాన్ని పక్కన పెట్టేసి కొత్తగా వచ్చిన ప్రతిమను తెచ్చుకొని పక్కన పెట్టుకొని పూజ చేస్తుంటాడు. పూజ చేస్తుంటే ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి అన్నప్పుడు దీపం అట్లనే వెలుగుతుంటది. ధూపమాగ్రాపయామి అంటే ధూపం వాయువు కదా, చలిస్తుంటది, అక్కడిక్కడ పోతుంటది. ఇక్కడ ధూపమాగ్రాపయామి అనగానే ఆ ధూపము, ఆ అగరబత్తి ధూపము ఈ కొత్తగా వచ్చిన విగ్రహానికి ఇస్తుంటే అది పక్కకు పోతుంది, శివుడి సైడ్ పోతుంది.
ఫస్ట్
అప్పుడు ఈయన ఏమనుకుంటుండే ఈ భక్తుడు, ఏ నువ్వు ఇప్పుడు నేను కొత్త కొత్త విగ్రహానికి పూజ చేస్తుంటే ఈ ధూపం ఏమో అక్కడ పోతుంది అని చెప్పేసి లింగం దగ్గరకు పోయి లింగాన్ని, ఆ పాత దేవుడికి పోతుంది ధూపం అంతా, నేను కొత్త దేవునికి ధూపం ఇస్తుంటే పాత దేవుడికి పోతుంది, పట్టు ఫస్ట్ పట్టుకున్న దేవుడికి పోతుంది అని చెప్పేసి ఆ లింగం పోయి మొత్తం బట్ట కట్టేస్తాడంట.
పాత దేవుడు పాత దేవుడికే పోతుంది అనుకుంటున్నాడు మరి.
ఈయన పీల్చుకుంటున్నాడని.
ఆయన పిలుచుకుంటున్నాడు.
ఇప్పుడేమో నాకు ఏమి ఇస్తలేవు అని చెప్పేసి శివుడిని పక్కన పెట్టేసిండు. వేరే ఆయన వచ్చి అన్ని డబ్బులు సంపద అన్ని వస్తాయి, నువ్వు ఈ ఈ పూజ చెయ్యు, ఈ నవరాత్రులు చెయ్యు, ఈ ఇట్లా చెయ్యు ఇస్తాడు అంటే నువ్వు ఫస్ట్ పట్టుకున్నది వదిలిపెట్టి కొత్తగా పట్టుకున్నావు. కొత్త పట్టుకున్న దానికి అన్ని ఇస్తుంటే ఆ ధూపం అనేది ఏంటి చలిస్తుంది, వాయు స్వభావం కాబట్టి ఆ ధూపం పక్కకు పోతుంటే ఈ భక్తుడు ఏమనుకుంటుండు, నేను ఫస్ట్ తెచ్చిన ఫస్ట్ పట్టుకున్న లింగంకి దేవుడికి పోతుంది, ఈయన ఈయన స్వీకరిస్తలేడు ఆయన పోతుంది అని చెప్పేసి ఆ లింగంకి బట్ట కప్పేసినాం అనుకో, అప్పుడు ప్రత్యక్షమవుతాడంట శివుడు.
ఆయననే పీల్చుకుంటున్నాడు అన్నట్టు.
లింగం నుంచి శివుడు ప్రత్యక్షమయ్యి, ఇది కదా భక్తి, ఏం తెలిసింది ఈడ, ఇది కదా భక్తి అంటే నేను ధూపాన్ని గ్రహిస్తున్నా, నేను ధూపాన్ని పీల్చుకుంటున్నా అంటే నేను ఉన్నట్టే కదా, నేను పీల్చుకుంటున్నా అంటే నేను ఉన్నట్టు అన్న ఉన్నాడు, పీల్చుకుంటున్నాడు, ఉన్నాడు ఉన్నాడు అని ఎప్పుడు నువ్వు నమ్ముతావో ఆ, ఉన్నాడు భగవంతుడు ఉన్నాడు ఎప్పుడు గ్రహించినావో అప్పుడు నీకు భగవంతుడే ప్రత్యక్షమవుతాడు.
ఆ. అని అని గ్రహించిండు. ఆయన ఒక్క కొంచెం గ్రహించిన.
ఉన్నాడని నువ్వు గ్రహించినప్పుడే నీకు సాధన ఈ బ్రహ్మ విద్య అబ్బుతుంది. బ్రహ్మ విద్యోపదేశం చేయడానికి నీకు గురువు నీ దగ్గరికే భగవంతుడు పంపిస్తాడు. పంపించి ఆ సాధన ద్వారా భగవంతుని తెలుసుకునే స్థితిలోకి నిన్ను తీసుకొస్తాడు. అహం బ్రహ్మాస్మి వరకు ఎదుగుతాం. అట్లా పది తెచ్చుకొని పెట్టుకోవద్దు, ఒక్కదాన్నే గట్టిగా పట్టుకోవాలి. ఒక్క అంటే ఇది ఏంది ఈ స్టోరీలో ఏంది కథలు ఏంది నీతి అంటే ఉన్నాడు భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకం.
గ్రహించడం, నమ్మకం,
ఇప్పుడు చూడండి, కొందరు మంచి చేసేటప్పుడు, ఇప్పుడు చెడు చేసేటప్పుడు దేవుడు గుర్తుకు రాడు, ఎవడు చెడు పనులు చేస్తుంటాడు. మంచి చేసేటప్పుడు ఆ గుళ్ళ పోతారు, మొక్కుతారు, అన్నీ చేస్తారు. మరి ఎవరికైనా అన్యాయం చేసేటప్పుడు దేవుడు చూస్తున్నాడు మరి ఉంటాడు కదా. నువ్వు మంచి చేసేటప్పుడు దేవుడు చూస్తున్నాడు, నువ్వు పూజ దేవుడు ఉన్నాడనే చేస్తున్నావు, అన్నీ చేస్తున్నావు. మరి చెడ్డ పనులు చేసేటప్పుడు దేవుడు చూస్తలేడా అంటే నీకు ఉన్నాడా లేడా సంశయంలో ఉండి చేస్తున్నావు. అదే ఉన్నాడు అని గట్టిగా పట్టుకొని ఉంటే వాడు అప్లై చేయడు,
అలవాటు.
భయంతో ఉంటాడు. భగవంతుడు ఒకడు, భగవంతుడు ఒకడు నన్ను దృష్టి పెద్ద నేత్రం వేసుకొని పెద్ద కన్ను వేసుకొని దివ్యచక్షు వేసుకొని చూస్తున్నాడు అనే తెలివితో నువ్వు ఉంటే నువ్వే తప్పులు చేయవు, ఆయననే స్మరిస్తూ ఉంటావు. అట్లా ఒక్కటే పట్టుకో.
అదే.
ఇప్పుడు నువ్వు శివ పంచాక్షరి మంత్రోపదేశం తీసుకున్నావు అంతే.
అది.
నువ్వు రోజు ఏం చేయాలి, నీ రోజు పనులు ఉంటాయి కదా.